మద్దతుదారులు ఎన్నో వేల మంది గుమిగూడారు. జీతాసేపట్లో అధ్యక్షుడు తన ముఖ్యమైన మంత్రులతో సభకి బయలుదేరబోతున్నారని సమాచారం అందింది.
నికోలై, ఏంటి దిక్కులు చూస్తున్నావు? త్వరగా రా. Flash news, Roland Roland, త్వరగా కెమెరా తీ. డిఫెన్స్ తరపున ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రకటన విడుదల చేశారు. దాని ప్రకారం కొన్ని భద్రతా కారణాల రీత్యా ఈ రోజు సభ జరగబోతున్న వెన్యూని మార్చడం జరిగింది. ఇప్పుడు ఆ సభ పౌల్ ఫోర్ట్రెస్ లో జరగబోతోందని సమాచారం తెలిసింది. మద్దతుదారులు, పార్టీ కార్యకర్తలందరూ పౌల్ ఫోర్ట్రెస్ కి చేరుకోవలసిందిగా డిఫెన్స్ తరపున ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఓకేనా? Okay, good.
వీళ్ళకైతే ఇన్ఫర్మేషన్ దొరుకుంటుందా?
ఎందుకు ఆఖరి నిమిషంలో ప్లేస్ మార్చారు?
నేను చెప్పేది వినండి, దయచేసి ఎవరు కంగారు పడకండి.
ఎవరితను? పాల్ ఫోర్ట్రెస్. ఇది నేవా రివర్కి మధ్యలో ఒక చిన్న దీవిలో ఉంది. వెళ్ళి రావడానికి ఒక్కటే దారుంది. ఖచ్చితంగా మిగిలిన ఏరియాని లాక్ చేసి సెక్యూర్ చేస్తుంటారు. What you say? Are we doing it? Genius, are we doing it?
Body double.
Original defence minister ఇక్కడ ఉంచుకుని ఎంతసేపు డూప్లికేట్ని పెట్టి ఆట ఆడుతున్నాడు.
All right, get ready. So this will be our eyes. ఎక్కడ బ్లైండ్ స్పాట్స్ లేవుగా?
లేదు సార్, ఏ వైపు వదలకుండా వెన్యూకి అన్ని వైపుల నుంచి కవర్ చేశాం.
All cameras, are you guys ready?
ఈ గేమ్ ముగించే టైం వచ్చింది. Snipers, take positions. Alpha ready, Delta ready. Place ని లాక్ చేయండి, అన్ని గేట్స్ ని క్లోజ్ చేయండి. స్కానర్స్.
ఇది మనకి వేసిన ట్రాప్. ఆ బయోమెట్రిక్ స్కానర్లో ఫింగర్ పెడితే మ్యాచ్ అవ్వదు, కన్ఫర్మ్ గా దొరికిపోతాం. తప్పించుకునే దారే లేదు. ఇప్పుడు ఏం చేద్దాం?
కష్టం రాజా, కష్టం, తప్పించుకొని పారిపో.
ఓ ఛాన్స్ లేదు. మనం ఏదో ఒకటి త్వరగా చేసి తీరాలి. We are lock.
చూసావా చూసావా రాజా, భయపడుతున్నావా? నీ వల్ల కాదుగా.
నీ వల్ల అవుతుంది, నీ వల్ల మాత్రమే అవుతుంది. ఆలోచించు, ఆలోచించు, ఆలోచించు.
ప్లీజ్ చెప్పింది విను. నేను చెప్తే వింటావు కదా? చెప్పేది విను. ఇదొద్దు, తప్పించుకో.
ఎక్కడికి రాజా పరిగెడుతున్నావు? నీకే లెక్క కట్టి గడివేశాడుగా ఒకడు. ఈ రోజు నువ్వు మరగయాలి.
Stay focus. నీ మైండ్ ఇక్కడ ఉండకూడదు, నీ మైండ్ ఇక్కడ ఉండకూడదు. ఒక్కొక్క చిన్న డీటెయిల్ నోట్ చేయి. ఖచ్చితంగా ఒక లూప్ హోల్ దొరుకుతుంది. నువ్వు అక్కడికి వెళ్ళు. సెక్యూరిటీ ఆరో హెడ్ ఫార్మేషన్ లో ఉన్నారు. ఎగ్జాక్ట్ గా one point four five seconds reaction time లో మినిస్టర్ ని కవర్ చేస్తాం.
వాడొకటంటున్నాడు, వీడొకటి. ఏదో కనిపెట్టాడు. డస్ట్బిన్స్.
అమ్మా అమ్మా, ఇక్కడ చాలా బ్యాడ్ స్మెల్ వస్తుందమ్మా, వెళ్దాం పదమ్మా.
It's methane gas. Sewer ఛానల్లో జనరల్ గా మ్యాన్ హోల్స్ కనెక్టెడ్ గా ఉంటాయి. అండ్ ఎస్, దీని తర్వాత మ్యాన్ హోల్ స్టేజ్ పక్కనే ఉంది. ఈ మ్యాన్ హోల్ చిన్న స్పార్క్ పడినా చాలు, మొత్తం స్టేజ్ ని పేల్చేయచ్చు.
పట్టేశాడు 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 రాజా.
Camera crew, camera crew, ఎవరైనా లైన్ లో ఉన్నారా? రెస్పాండ్ అవ్వండి.
విజువల్స్ అన్ని పోయాయా? ఒక్కటి కూడా లేదా?
సార్, అందరూ ఇంజూర్ అయినట్టున్నారు. ఒక్కరు విజువల్స్ దొరకట్లేదు. సార్, కెమెరా సెవెన్ నుంచి సిగ్నల్స్ వస్తున్నాయి. కెమెరా సెవెన్, కెమెరా సెవెన్, నేను మాట్లాడేది వినిపిస్తోందా? నాకు మినిస్టర్ విజువల్స్ కావాలి. Do you copy? Do you copy? Camera seven.
Copy that.
Sir, ఆయనకు నేను మాట్లాడేది వినిపిస్తోంది.
Good. కెమెరా సెవెన్ ని మినిస్టర్నే ఫాలో చేయమని చెప్పండి. ఈ విజువల్ ని జైన్ స్క్రీన్ కి కనెక్ట్ చేయండి.
కెమెరా సెవెన్, కెమెరా సెవెన్, టన్నల్ లోపలికి వెళ్ళండి. మినిస్టర్కి ఇంకా దగ్గరికి వెళ్ళండి.
మీకు మరీ ఇంత పెయిన్ఫుల్ ప్లాన్ చేయలేదు. సారీ. ఇక్కడి నుంచి తప్పించుకుంటే ఎక్కడికి వెళ్తారు?
సార్, ఈ చెరువులో దూకితే తప్పించుకోలేరు. ఇంత లో టెంపరేచర్లో ఈ వాటర్లో రెండు నిమిషాల కంటే ఎక్కువ ప్రాణాలతో ఉండలేరు. వాడు ఖచ్చితంగా మనకు దొరుకుతాడు.